శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాకు ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి, దారిద్ర్యంతో బాధపడుతున్నాం, ఎక్కడ వెళ్ళినా పనులు కావటం లేదు, ఇంట్లో సంపాదన ఉంటుంది కానీ సంపాదన నిలవట్లేదు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావటం లేదు, మేము చేసిన అప్పులు రోజు రోజుకి వడ్డీలు పెరుగుతూ ఉన్నాయి, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాం, ఈ దరిద్రం నుంచి బయటపడేటువంటి అవకాశం లేదా అని బయటికి చెప్పుకోలేక లోపల మింగలేక బాధపడేటువంటి వాడు చాలామంది ఉన్నారు. చూడటానికి ఏదో వీడికి ఏదో చాలా కోట్లు ఉన్నాయి అని ఎదురు వాళ్ళకి భావన ఉంటుంది, కానీ లోపల ఆర్థిక సమస్యలు ఎంత అనుభవిస్తున్నారో వీళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఇది బయటికి చెప్పుకోలేరు, లోపల మింగలేరు. ఇలాంటి వారికి, అష్టదరిద్రాలతో బాధపడేటువంటి వారికి, అంటే ఏ రకమైనటువంటి సమస్యకైనా సరే ఆర్థికంగా మేము బలపడాలి, లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలు మాకు కలగాలి అనుకునేటువంటి వారికే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పరిహారం. శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, లేదా గురువారం కావచ్చు, ప్రొద్దున్నే చక్కగా తలస్నానం చేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను, కురులు ఏవైతే తలస్నానం చేస్తారో ఎక్కడా కూడా తడి లేకుండా చక్కగా శుభ్రంగా తుడుచుకోవాలి. అలా ఉంటే కూడా దరిద్ర దే దారిద్ర్య దేవతకి మనం ఆహ్వానిస్తున్నట్టే లెక్క. కాబట్టి చక్కగా పొడిగా కురులు మొత్తం తుడుచుకొని, చక్కగా ముడి వేసుకొని, బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు పూసుకొని, ఇంట్లో లక్ష్మీదేవి పటం ప్రతి ఇంట్లో, అంటే లక్ష్మీదేవిని కొలవని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ధనం మూల ఇదం జగత్, ప్రపంచం మొత్తం కూడా డబ్బుతోనే నడుస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు చక్కగా శుభ్రంగా కొద్దిగా నీళ్లు చల్లి తుడవండి. అవకాశం ఉంటే గోమయం అంటే ఆవు పేడ తెచ్చుకొని శుభ్రంగా అక్కడ అలకండి కొద్దిగా. దాని మీద పసుపు, కుంకుమ, వరిపిండి అంటే బియ్యపిండితో అష్టదళ పద్మం వేయండి. వేసి ఒక రావి ఆకు ఏదైతే ఉంటుందో రావి చెట్టు ఆకు, మనం రాత్రిపూట తెంపుకోకూడదు కాబట్టి ముందు రోజు సాయంత్రం ఆరు గంటల లోపల కానీ లేదా పొద్దున్నే వెళ్ళగలిగితే ఆరు గంటలు ఆ సమయంలో పోయి చక్కగా రావి ఆకు తెచ్చుకొని దాన్ని కూడా శుభ్రంగా తుడిచివేసి దాని మీద కూడా కొద్దిగా పసుపు కుంకుమ చల్లేసి చిన్న గిన్నె, అంటే గాజు కానీ పింగాణి ఇది అయితే పగిలిపోతాయి కాబట్టి స్టీల్ గిన్నె కావచ్చు, వెండి గిన్నె కావచ్చు, మీకు ఉండేటువంటి ఇత్తడి గిన్నెలైనా సరే చిన్న గిన్నె తీసుకోండి. దాంట్లో పచ్చ కర్పూరం మనకి పూజా స్టోర్స్లో బాగా దొరుకుతూ ఉంటుంది, పచ్చ కర్పూరం తెచ్చుకోండి. మామూలు కర్పూరం బిళ్ళలు ఒక నాలుగు, అలాగే ఒక ఐదు లవంగాలు, దాంట్లో వేయండి. దేశీయ ఆవు నెయ్యి దొరుకుతూ ఉంటుంది మనకి. మనకి పూజా స్టోర్స్లో తక్కువ రకం దొరుకుతుంది కదా అని రెండు వందల యాభైకి మూడు వందల రూపాయలకి తెచ్చుకోవడం కాకుండా మంచిది పవిత్రమైనది కొద్దిగా ఆవు నెయ్యి తెచ్చుకోండి. ఎంత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చాలు, మీకు అన్ని వారాలకు వస్తూ ఉంటుంది. ఒక ఐదు చుక్కలు ఆవు నెయ్యి దాని మీద వేయండి. వేసి చక్కగా అగరబత్తి వెలిగించి అగరబత్తితో దాన్ని వెలిగించండి. ఆ కర్పూరాన్ని, ముద్ద కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలు కానీ వేస్తున్నాం కదా, ఈ ఒక్క ధూపం ఏదైతే ఉంటుందో ఆ ధూపం ఎంత మేరకు మనకి ప్రసురింపబడుతూ ఉంటుందో, ఆ వ్యాప్తి చెందుతూ ఉంటుందో, అక్కడ జ్యేష్ఠాదేవి పరుగులు ఎత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయి మహాలక్ష్మీదేవి స్థిరంగా పరిపూర్ణంగా మన ఇంట్లో ఉండి మనం మనకు ఉండేటువంటి సకల దారిద్ర్య బాధలు అన్నీ కూడా నివారణ చేసి ఇంట్లో ధనాన్ని సకలైశ్వర్యాన్ని కలుగజేసేటువంటి శక్తిని వరాన్ని ఆ మహాలక్ష్మీదేవి మనకి పరిపూర్ణంగా ఆమె అనుగ్రహ రూపంలో మనకి క్రియ చేస్తుంది. ఎలా అంటే గంగాదేవి ఎలా పరిగి ఉరకలెత్తుతూ ఉంటుందో వర్షాకాలంలో, అంత అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహ గంగా ప్రవాహం మరింట్లో వెల్లివిరిసి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. యొక్క తంత్ర పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి యొక్క పరిహారాన్ని ఆచరించండి. ఇలా మూడు శుక్రవారాలు లేదా మూడు మంగళవారాలు లేదా మూడు గురువారాలు అలా చేసుకోండి. ఐదు చే ఐదు వారాలు చేయొచ్చు, మూడు వారాలు చేయొచ్చు, పదకొండు వారాలు చేయొచ్చు. చేస్తున్న కొద్దీ మీ ఇంట్లో లక్ష్మీదేవి పరిపూర్ణంగా తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.